నమస్తే. తిరుమల శ్రీవారి దర్శనం అంటే సామాన్యులకు అంత ఈజీ కాదు. ట్రైన్ టికెట్ మొదలుకొని దర్శనం టికెట్ తీసుకోవాలంటే ఎన్నో అవస్థలు. ట్రైన్ టికెట్ సులువుగా దొరికినా స్వామివారి దర్శన టికెట్ కోసం ప్రయాసపడవలసిందే. దర్శనం టికెట్కున్న డిమాండ్ కారణంగా గతంలో ఎన్నో దందాలు నడిచాయి. ఎంతోమంది దళారులు దోచుకున్నారు. ప్రస్తుతం టీటీడీ అటువంటి వాటికి అడ్డుకట్ట వేసింది. అయినప్పటికీ శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తుల రద్దీ వల్ల టికెట్లు దొరకడం కష్టసాధ్యంగా మారింది. ఈ నేపథ్యంలో చిటికలో టికెట్లు పొందేందుకు టీటీడీ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి అది ఎలా అనుకుంటున్నారా? ఇప్పుడు చూసేద్దాం. రాష్ట్రంలో కూటమి సర్కారు అధికారంలోనికి వచ్చిన తర్వాత ప్రభుత్వ సేవలను సులభతరం చేసేందుకు వాట్సాప్ గవర్నెన్స్ను ప్రారంభించింది. దీని ద్వారా అనేక రకాల సేవలను అందిస్తున్న విషయం తెలిసిందే. తాజాగా బ్రహ్మాండ నాయకులను దర్శించే భక్తులకు గాను టీటీడీకి సంబంధించిన నాలుగు సేవలను వాట్సాప్ గవర్నెన్స్లో అందుబాటులోకి తెచ్చింది. ఇందులో స్లాటెడ్ సర్వదర్శనం, టోకెన్ సెంటర్ల సమాచారంతో పాటు ప్రస్తుతం ఎన్ని టికెట్లు అందుబాటులో ఉన్నవి, సర్వదర్శనం క్యూ లైన్లు ఏ మేరకు ఉంది, శ్రీవారి దర్శనానికి ఎంత టైం పడుతుంది వంటి వాటితో పాటు శ్రీవాణి టికెట్లకు సంబంధించిన సమాచారం వంటివి దీని ద్వారా భక్తులకు సులువుగా తెలుసుకోవచ్చు. అదేవిధంగా రూమ్స్ కోసం డిపాజిట్, రీఫండ్ వివరాల వంటి సమాచారం కూడా వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా తెలుసుకునే అవకాశం ఉంది. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా టికెట్లను ఎలా బుక్ చేసుకోవాలో వివరిస్తాను. ముందుగా WhatsApp governance number nine double five two three double zero double zero నైన్ను మీ మొబైల్ ఫోన్లో సేవ్ చేసుకోండి. మీ వాట్సాప్ తెరిచి అందులో ఈ నంబరుకు హాయ్ అని మెసేజ్ పంపండి. వెంటనే పలు సేవలతో కూడిన లిస్టు మీకు రిప్లైగా వస్తుంది. అందులో మీకు కావలసిన సేవలను ఎంచుకోండి. అందుబాటులో ఉన్న ఆప్షన్ల నుంచి ఆలయ బుకింగ్ సేవలు ఎంచుకోండి. ఇందులో దర్శనం టికెట్లు, సేవా రిజర్వేషన్లు, వసతి, ఇతర సేవలకు బుక్ చేసుకోవడానికి మీకు చాట్ బాట్ సూచనలు ఇస్తుంది. స్లాటెడ్ దర్శనంతో పాటు సర్వదర్శనం, Srivani counter, status deposit, refund live status ఆప్షన్లు ఉంటాయి. ఇక్కడ మీరు బుక్ చేసుకునే టికెట్కు సంబంధించి వాట్సాప్లో బుకింగ్ వివరాలు అందుకుంటారు. దాన్ని డౌన్లోడ్ చేసి ప్రింట్ తీసుకోండి. అంతే, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం టికెట్ మీ చేతికి వచ్చినట్టే. సో ఇకపై ఆ ఏడుకొండల వాడిని దర్శించుకోవాలనుకునే సామాన్యులకు సైతం క్షణాల్లో దర్శనం టికెట్ తీసుకోవచ్చన్న మాట. మరి దీనిపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.